హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా భారీగా తగ్గిన బంగారం ధరలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మంగళవారం పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. మోడీ కొత్త ప్రభుత్వం పూర్తి బడ్జెట్ను ప్రకటించారు. చాలా విషయాలపై పన్ను మినహాయింపులు ఇచ్చారు. ఇక అలాగే కొన్ని వస్తువులపై పన్నులను పెంచారు. కొత్త బడ్జెట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు కూడా తగ్గుముఖం పట్టనున్నాయి. ఇక బంగారం, వెండిపై దిగుమతి సుంకాన్ని 6% తగ్గిస్తున్నట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. ఇక చాలామంది ఆర్థిక నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ నిర్ణయం బంగారం మరియు వెండి ధరలను చాలా తగ్గిస్తుంది. ఇక ఈ లోహాలకు డిమాండ్ పెరుగుతుంది. ఫలితంగా సామాన్యులు బంగారం లేదా వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేయటం ప్రారంభిస్తారు. ఫలితంగా విలువైన లోహాల స్మగ్లింగ్ తగ్గుతుందని ఆర్థిక మంత్రి పేర్కొన్నారు. ఇక బడ్జెట్ దెబ్బకు పడిపోయిన బంగారం ధరలు. బంగారం మరియు వెండిపై కస్టమ్స్ సుంకాన్ని గణనీయంగా తగ్గిస్తున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఇక ఈ పన్నులు తగ్గించడంతో బంగారం మరియు వెండి ధరలు తగ్గనున్నాయి. అలాగే మార్కెట్లో డిమాండ్ పెరుగుతుంది. అలాగే ప్రస్తుతం కొనసాగిస్తున్న మార్కెట్లో పరిస్థితులు భౌగోళిక రాజకీయ పరిస్థితులను ప్రభావితం చేయగలవు. బంగారం, వెండిపై దిగుమతి సుంకాన్ని 15% నుండి 6% వరకు ఆర్థిక మంత్రి తగ్గించారు. ఇందులో ప్రాథమిక కస్టమ్స్ డ్యూటీ అనగా బీసీడీ 10% నుంచి 5%కి, మౌలిక సదుపాయాల అభివృద్ధి సెస్ అనగా ఏఐడిసి 5% నుండి 1కి తగ్గింది. ఇక Geojit Financial Services commodities head Harish V మాట్లాడుతూ కస్టమ్స్ డ్యూటీని 15% నుండి 6%కి తగ్గించడం వల్ల దేశీయ ధరలు తగ్గవచ్చు. అలాగే డిమాండ్ పెరిగే అవకాశం కూడా ఉంది. గతంలో డ్యూటీలో 10% బీసీడీ, 5% ఏఐడిసిలు ఉన్నాయి అని చెప్పారు. ఇదే సమయంలో బంగారం ధరలపై బడ్జెట్ ప్రభావం కనిపించింది. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్ అనగా ఎంసీఎక్స్లో 10 గ్రాముల బంగారం ధరలు 72,838 నుంచి 68,500కి పడిపోయాయి. ఇది 4,000కు పైగా తగ్గింది. అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం ధరలు ఔన్స్కు దాదాపు 2,397.13గా నమోదయ్యాయి. ఇక్కడ కూడా తగ్గుదల కనిపించింది. అలాగే ఎంసీఎక్స్లో వెండి ధరలు కూడా గణనీయంగా తగ్గాయి. కిలో వెండి ధర 88,995 నుంచి 84,275కు పడిపోయింది. ఇక Augmont Gold for All director Sachin Kothari మాట్లాడుతూ కస్టమ్స్ డ్యూటీని 15% నుండి 6%కి తగ్గించడం ఒక కీలక పరిణామం అని, 5% కోత అంచనా వేయబడినప్పటికీ వాస్తవానికి 9% తగ్గింపు ప్రశంసనీయమని అన్నారు. ఇక ఈ తగ్గుదల వినియోగదారులకు తక్కువ రేటుకు బంగారాన్ని కొనుగోలు చేయడానికి సానుకూలంగా ఉంటుంది. ఇక కొనుగోళ్లు కూడా పెరుగుతాయని అన్నారు. ఇక ఎంసీఎక్స్ బంగారం ధరలు చూసినట్లయితే 73,000 నుండి 69,000కు పడిపోతాయి. అలాగే 10 గ్రాముల బంగారం ధరలు 67,000 మించి తగ్గవచ్చని చెప్పారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.